Hello friends, welcome to Suji V R Vlogs. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి beetroot pachadi. సో beetroot అనేది హెల్త్కి చాలా మంచిదండి. సో beetroot పచ్చడి చేసుకోవడానికి ఫస్ట్ నేను మీడియం సైజులో ఉన్న రెండు బీట్రూట్లను తీసుకున్నాను. ఫస్ట్ దీనిపైన ఉన్న ఈ చెక్క అంతా మనం ఒలిచేసుకోవాలి. తర్వాత సో దీన్ని మనం నీట్గా వాష్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల మనకి ఆయిల్లో బాగా ఫ్రై అయిపోతుంది త్వరగా. నెక్స్ట్ ఇక్కడ నేను ఒక ప్యాన్ పెట్టుకున్నాను మనకి పచ్చడి రెడీ చేసుకోవడానికి. నెక్స్ట్ ఇది కొంచెం హీట్ అయిన తర్వాత నేను ఒక స్పూన్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. సో మనం ఏవైతే ఎన్ని ముక్కలు తీసుకుంటామో దాన్ని బట్టి మనం ఇక్కడ ఆయిల్ అనేది తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం చిన్న చిన్నగా కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కలు వేసేసుకున్నాను. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అవుతూ ఉండగా ఇందులో రెండు పచ్చిమిర్చి ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని నెక్స్ట్ రెండు ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకుందాం. ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. వీటిని బాగా మెత్తగా ఫ్రై అయ్యేంత వరకు బాగా తిప్పుకుంటూ ఉండాలండి. చూసారు కదా, ఆల్మోస్ట్ ఉడికిపోతున్నాయి. సో ఇవి మంచిగా మనం ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే మనం చట్నీకి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం చింతపండు యాడ్ చేసుకుందాం. సో వీటిని కూడా మనం బాగా ఫ్రై చేసేసుకుందాం. ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. మనకి బీట్రూట్ అనేవి మెత్తగా ఉడికి ఫ్రై అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. దీన్ని చల్లారబెట్టేసుకుందామండి. తర్వాత దీన్ని కొంచెం చల్లారిన తర్వాత ఇదంతా మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి మనం మిక్సీ పట్టేసుకోవడానికి. సో ఇందులో నేను ఉప్పు అనేది యాడ్ చేసుకుంటున్నాను. సో ఉప్పు కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. ఒక టూ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు షుగర్ అనేది యాడ్ చేసుకోండి. షుగర్ లేదా బెల్లం కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సో అలా యాడ్ చేసుకోవడం వల్ల మన చట్నీ అనేది స్వీట్నెస్ అయితే రాదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇక్కడ సూపర్గా రెడీ అయిపోయింది మనకి beetroot pachadi. సో దీన్ని అయితే ఇప్పుడు మనం తాలింపు పట్టేసుకుందాం. సో బీట్రూట్ అనేది హెల్త్కి చాలా మంచిది. సో బీట్రూట్ కర్రీ చేస్తే ఎవరు తినడానికి వెనకాడతారు కాబట్టి ఇలా పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో నెక్స్ట్ మనం తాలింపు కోసం ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులోనే కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసేసుకుందాం. సో ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి మనం అన్ని కలిసిన తాలింపులు యాడ్ చేసేసుకుందాం. ఇక్కడ ఆవాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి నెక్స్ట్ ఇందులోకి కొంచెం జీలకర్ర యాడ్ చేసేసుకుందామండి. సో దీన్ని కూడా మనం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక ఎండుమిర్చి ఒక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకున్నాను. సో ఇదంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు రెబ్బలను కూడా యాడ్ చేసేసుకోండి. సో ఇదంతా మనకి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఏదైతే మనం మిక్సీ పట్టేసుకున్నామో ఆ మిక్సీ దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఈ తాలింపు అనేది అందులోకి యాడ్ చేసేసుకుందాం. సో ఆ తాలింపు అనేది మనకి హీట్ అయిపోయిన తర్వాత పోసేసుకుంటే మనకి ఈ beetroot pachadi అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్విక్గా అయిపోతుందండి ఈ రెసిపీ. మీరు కూడా ట్రై చేయండి.
ఇక్కడ చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే మాత్రం అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది కదా బీట్రూట్ కర్రీ. చూసారు కదా, ఇలా మనం తాలింపు వేసేసుకున్న తర్వాత ఇలా నీట్గా కలిపేసుకుందాం. ఇలా నీట్గా కలిపేసుకొని మనం అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి and subscribe to my channel sujisvrvlogs. Bye.